అందరికీ నమస్కారం అండి. నేను మీ డివైన్ శేషగిరి. ఈరోజు నేను ఒక గొప్ప మంత్రం మీకు చెప్పదలుచుకున్నాను. ఆ మంత్రం వల్ల మీకు జీవితంలో ఉన్న అన్ని సమస్యలు సత్వరమే తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం. ఈ మంత్రం చదవటం వల్ల మనలో ఉన్న నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. సంపద అనేది త్వరగా వస్తుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతినిత్యం 108 సార్లు చదవటం వల్ల వాళ్ళ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు క్రమం తప్పకుండా 41 రోజుల పాటు 108 సార్లు చదవగలిగితే తప్పకుండా మీరు ఫలితాలను చూస్తారు. నేను ఆచరించి మీకు చెబుతున్నాను, ప్రయత్నించి చూడండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. రెండే అక్షరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డివైన్ శేషగిరి అమ్మతో. Thank you.